చెప్పండి సార్, అంబేద్కర్ గారి విగ్రహం కట్టారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ మంచి గొప్ప సంఘ సంస్కర్త అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా స్వాగతించవలసిన విషయం. అన్ని సామాజిక వర్గాలకి మంచి చేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని మనమందరం స్మరించుకోవటం చాలా ఆవశ్యకం. జగన్ గారు ఈ ప్రాజెక్టుని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని పూర్తి చేయడం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదేవిధంగా అన్ని వర్గాల వారికి కూడా రాజకీయంగా ప్రాధాన్యత ఇస్తున్నారు. మళ్ళీ కూడా ఇదే విధంగా వచ్చే ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం రావాలని మనసారా కోరుకుంటున్నాం. ఇప్పుడు వరకు ఎవరు కూడా ఏ సీఎం కూడా గుర్తించినటువంటి ప్రతిష్ట అంబేద్కర్ గురించి ఇంత శ్రద్ధ తీసుకుని ఇన్ని కోట్లు పెట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశంలోనే ఎక్కువ ఎత్తైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు, అదేవిధంగా రేపు వచ్చే ఎలక్షన్ లో కూడా అదేవిధంగా అందరూ కూడా ఆయనకి ఓటేసి నిమ్న వర్గాలు అందరూ కూడా తోడ్పాటు ఉంటారని మేమందరం కోరుకుంటున్నాం.